ఎన్నికల వేళ హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయాలంటూ karimnagarలో సిపిఐఎంఎల్ ప్రజాపంథ ఆందోళనకు దిగింది. ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. karimnagar ఉమ్మడి జిల్లా సిపిఐఎంఎల్ కార్యదర్శి జూపాక శ్రీనివాస్ నిరుపేదలకు ఇండ్లు, రేషన్ కార్డులతో పాటు చౌక ధరల దుకాణం ద్వారా సన్న బియ్యంతో పాటు 9 రకాల వస్తువులు పంపిణీ చేయాలన్నారు. అంతేకాకుండా 14 లక్షల మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు రాక సర్టిఫికెట్ల కోసం కాలేజీల చుట్టూ తిరుగుతున్నారని, ఇప్పటికైనా పాలకులు ఆ దిశగా చర్యలు తీసుకుని పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని నిరుపేదలు ఇప్పటికే అనేక దరఖాస్తులు పట్టుకొని అయ్యా మాకు రేషన్ కార్డులు కావాలి, మాకు ఇండ్లు కావాలి, కొత్త పింఛన్లు కావాలని మొత్తం ఈరోజు ప్రజాపాలన బాగా హైదరాబాద్ కాని మొదలుకుంటే కలెక్టరేట్ ప్రజావాణిలో కుప్పలు తెప్పలుగా పేద ప్రజలు వచ్చి నిలబడుతున్నారు. కాబట్టి మీరు తక్షణమే ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అయ్యా ముఖ్యమంత్రి గారు, నిరుపేదలు ఇండ్లు లేక చూస్తున్నారు, రేషన్ కార్డులు లేక చూస్తున్నారు, సన్న బియ్యంతో పాటు 9 రకాల వస్తువులు తక్షణమే ఇవ్వాలని ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులు 14 లక్షల మంది విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్స్, స్కాలర్షిప్లు రాక ఈరోజు సర్టిఫికెట్ల కోసం కాలేజీల చుట్టూ తిరిగే పరిస్థితి ఉంది. కాబట్టి అవి కూడా తక్షణమే ఇవ్వాలని, రేషన్ కార్డులు ఇవ్వాలని, పింఛన్లు ఇవ్వాలని, కొత్త ఇండ్లు ఇవ్వాలని, పెండింగ్లో ఉన్న అన్ని సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలని, నిరుద్యోగులకు కూడా ఉద్యోగాలు ఇవ్వాలని, karimnagar లాంటి పట్టణంలో ఎటెళ్ళినా వర్షానికి గుంటలు పడి రోడ్లు ఎక్కడికక్కడ మరమ్మతులతో ఉన్నాయి. ఇది కూడా ఇది ఒక సిటీ, పెద్ద సిటీ అనుకుంటే ఏ గల్లీకి వెళ్ళే పరిస్థితి, బండి పట్టుకొని పోయే పరిస్థితి కూడా లేదు.